నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు Battula Ramesh Babu. నా సెల్ నంబర్ 8978197274. భారతదేశం పుణ్యభూమి, కర్మభూమి, నాలుగు వేదాలు పుట్టిన భూమి. రామాయణం, మహాభారతం, ఉపనిషత్తులు, వేదాలు పుట్టిన పుణ్యభూమి భారతదేశం. కృష్ణా, గోదావరి, తుంగభద్ర, పెన్నా, నాగావళి పుణ్యనదులు జీవనదులుగా ప్రవహించే పుణ్యభూమి నా భారతదేశం. నా భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టారు అంటే ఈ భారతదేశం చరిత్ర ధన్యం, ఈ భారతదేశం మాతృమూర్తి ధన్యం. భారతదేశం ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశంలో పుట్టడం మనకందరికీ గర్వకారణం. ఈ మాట నేను చెప్తున్నప్పుడు నా నరాలు నిక్కబొడుచుకుంటున్నాయి, నా రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. ఎంతో భావోద్రేకంతో నేను ఈ మాట చెప్పగలుగుతున్నాను. ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. భారతదేశానికి శుభవార్త మరియు గర్వం. భారతదేశానికి శుభవార్త మరియు గర్వం. అమెరికాలో బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఏప్రిల్ 14న ప్రపంచ విద్యా దినోత్సవంగా ప్రకటించారు. అమెరికాలో బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఏప్రిల్ 14న ప్రపంచ విద్యా దినంగా ప్రకటించారు. అందుకు అమెరికాకు ధన్యవాదాలు. అందుకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారికి, అమెరికా దేశ పౌరులకందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సందేశాన్ని వీలైనంత వరకు వ్యాప్తి చేయండి. బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశానికి ఇచ్చిన రెండవ గొప్ప గౌరవం. మొదటి గౌరవం భారత రాజ్యాంగాన్ని రచించి ఈ భారతదేశానికి ఇచ్చిన మొదటి గౌరవం. రెండో గౌరవం ఈ భారతదేశంలో పుట్టడం బాబాసాహెబ్కి రెండవ గొప్ప గౌరవం. భారతీయుల అందరి సంపదను పెంచే షాకింగ్ న్యూస్. భారతీయుల ఆర్థిక వ్యవస్థని, భారతీయుల సంపదని పెంచే కీర్తిని ఎవరెస్ట్ శిఖరానికంతే ఎవరెస్ట్ శిఖరం ప్రపంచ దేశాల్లో ఏ శిఖరాలు అయితే ఎత్తుగా ఉంటాయో ఆ శిఖరాలంత కీర్తి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ వలన భారతదేశానికి వ్యాపించింది. అందుకనే నేను అంటున్నాను, భారతీయులందరి సంపదను పెంచే షాకింగ్ న్యూస్. ప్రపంచంలో ప్రపంచంలో ఏడు మంది మహానుభావుల్లో భారతదేశానికి మొదటి స్థానం. ప్రపంచ మేధావుల్లో ఏడు మంది ఉంటే అందులో భారతదేశానికి మొదటి స్థానం. భారత రాజ్యాంగ రచయిత, ప్రపంచంలోనే నెంబర్ 1 పండితుడు, భారతరత్న విశ్వ విభూషణ్ బోధిసత్వ డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. ప్రపంచంలో ఏడు మంది మహానుభావుల్లో భారతదేశానికి మొదటి స్థానం. భారత రాజ్యాంగ రచయిత, ప్రపంచంలో నెంబర్ 1 పండితుడు, భారతరత్న విశ్వభూషణ్ బోధిసత్వ డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. ప్రపంచంలో చాలా విగ్రహాలు, అవి ఒక పురాణం. ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచంలోని చాలా విగ్రహాలు, అవి ఒక పురాణం. ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచంలో చాలా విగ్రహాలు, అవి ఒక పురాణం. ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచ దేశాల్లో ఏ ఏ దేశాల్లో ఎన్ని విగ్రహాలు ఉన్నాయో నేను సవినయంగా వివరిస్తున్నాను, దయచేసి వినగలరు. అమెరికాలో 68, అంటే అమెరికాలో ఉన్న విశ్వవిద్యాలయాల్లో 68 విగ్రహాలు అంబేద్కర్ పెట్టారు. అలాగే జపాన్లో 49, జపాన్ దేశంలో 49 అంబేద్కర్ విగ్రహాలు. చైనాలో 47 అంబేద్కర్ విగ్రహాలు. శ్రీలంకలో 40 అంబేద్కర్ విగ్రహాలు. రష్యాలో 30 అంబేద్కర్ విగ్రహాలు. థాయిలాండ్లో 25 అంబేద్కర్ విగ్రహాలు. భారతదేశంలో మహారాష్ట్రలో 30,700 విగ్రహాలు. మహారాష్ట్రలో 30,700 విగ్రహాలు. కర్ణాటకలో 30,058 విగ్రహాలు. కర్ణాటకలో 30,058 విగ్రహాలు. ఉత్తరప్రదేశ్లో 11,440 విగ్రహాలు. ఉత్తరప్రదేశ్లో 11,400 విగ్రహాలు. బీహార్లో 9,500 విగ్రహాలు. బీహార్లో 9,500 విగ్రహాలు. ఆంధ్ర, తెలంగాణ, ఆంధ్రాలో 78,060 విగ్రహాలు, అంబేద్కర్ విగ్రహాలు. రాజస్థాన్లో, ఆంధ్ర, తెలంగాణలో 78,060 విగ్రహాలు. రాజస్థాన్లో 5,500 అంబేద్కర్ విగ్రహాలు. రాజస్థాన్లో 5,500 అంబేద్కర్ విగ్రహాలు. మధ్యప్రదేశ్లో 63,000 విగ్రహాలు. మధ్యప్రదేశ్లో అంబేద్కర్ విగ్రహాలు 63,000 విగ్రహాలు. గోవాలో 4,567 అంబేద్కర్ విగ్రహాలు. ఛత్తీస్గఢ్లో 7,988 విగ్రహాలు. ఛత్తీస్గఢ్లో 7,988 విగ్రహాలు. ఇతర రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో దాదాపుగా 10,07,269 విగ్రహాలు, అంబేద్కర్ విగ్రహాలు పెట్టారు. ఇతర రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో దాదాపు 10 లక్షల 7,269 విగ్రహాలు, అంబేద్కర్ విగ్రహాలు పెట్టడం జరిగింది. ఏమండి, అంబేద్కర్ యొక్క ఆయన కారణ జన్ముడు. ఏనాడు ST, SC, BC, minority, అగ్రవర్ణాలు, నిరుపేదలు నిరాశకి, నిస్పృహలకి, విద్యకి, రెండు పూటల తిండికి, చదువుకి, అంటరానితనానికి, వివక్షకి గురైన వేలాది మంది ప్రజలు తపస్సు చేస్తే ఒక మహనీయుడు పుట్టాలి, ప్రపంచానికి ఒక వెలుగు కావాలి. ఆ మహనీయుడి ద్వారా మానవ జాతిలో ప్రేమని, మానవత్వాన్ని పెంపొందించాలి అని ఎంతోమంది నిరాశ నిస్పృహలతో బతుకుతున్న ST, SC, BC, minority, అగ్రవర్ణాల్లో నిరుపేదలు కన్నీటి దారలతో తపస్సు చేస్తే ఒక కారణ పురుషుడిగా ఈ భారతదేశంలో పుట్టడం జరిగింది. ఆయన చదువుకున్న రోజుల్లో వివక్ష గురయ్యాడు. ఆయన జీవితం మళ్ళా పూలు పాన్పు కాదు, ముళ్ళల పాన్పు. ఆయన యొక్క గొప్పతనం కూడా ఒకసారి మనం చెప్పుకుందాం. ధర్మశాస్త్ర పండితుడు. ఏ ధర్మం? హిందూ ధర్మం, ఇస్లాం ధర్మం, క్రైస్తవ ధర్మం, జైన ధర్మం, బౌద్ధ ధర్మం, అన్ని ధర్మాలని అవగాహన పట్టిన గొప్ప పండితుడు. నాకు కంటతడి ఆగట్లేదు, దుఃఖం ఆగట్లేదు. కానీ నా దుఃఖాన్ని, నా ఆవేదనని, నా యొక్క ఆక్రోశాన్ని నేను కొద్దిగా కంట్రోల్ చేసుకొని చెప్తున్నాను. భారత రాజ్యాంగ నిర్మాత. ఇన్ని భాషలు, ఇన్ని సంస్కృతులు, ఇన్ని తెగలు, భిన్నత్వంలో ఉన్న ఈ భారత ఉపఖండం, మన ఉపఖండం అంటారు, దేశం అనరు. ఇంత ఉపఖండంలో కూడా అన్ని జాతులకి అందరికీ సమన్యాయం జరగాలని ఒక రాజ్యాంగం, ఒక ఉపఖండానికి రాజ్యాంగం రాయటం అంటే చాలా కష్టం. భారత రాజ్యాంగ నిర్మాత, స్వతంత్ర భారత తొలి న్యాయశాఖ మంత్రి. వీడియో ఎక్కువ అవుతుంది, నేను కొద్దిగా కట్ చేసి చెప్తాను. స్వతంత్ర భారత, మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి. హిందూ కోడ్ బిల్, ఈ దేశంలో స్త్రీలు పురుషులతో పాటు సమాన హక్కులు అనుభవిస్తున్నారు అంటే ఎవరు పెట్టిన భిక్ష? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్ష. భారతదేశ ప్రతి మహిళ తన కన్నీటితో అంబేద్కర్ పాదాలు కడగాలి. హిందూ కోడ్ బిల్ పెట్టినప్పుడు కొంతమంది సంకుచిత స్వార్థపరులు స్త్రీకి సమాన హక్కు కల్పించటం ఇది మాకు విరుద్ధం అని ఆ బిల్లుని ఫెయిల్ ఓవర్ చేస్తే, న్యాయశాఖ మంత్రిగా రాజీనామా చేసిన స్త్రీ పక్షపాతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, నాకు దుఃఖం ఆగట్లేదు, కంట్రోల్ చేసుకుంటున్నాను, దయచేసి మన్నించండి. హిందూ కోడ్ బిల్ కొంతమంది సంకుచిత స్వార్థపరులు భారతదేశ పార్లమెంటులో దాన్ని ఫెయిల్ ఓవర్ చేస్తే, నా భారతదేశంలో నా తల్లికి, నా చెల్లికి, నా అక్కకి న్యాయం చేయలేనప్పుడు నేనెందుకు న్యాయశాఖ మంత్రిగా ఉండాలని న్యాయశాఖ మంత్రిగా రిజైన్ చేసిన మహోన్నతమైన వ్యక్తి భారతీయ రాజకీయవాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. స్వాతంత్ర సమరయోధుడు, దళిత నాయకుడు. శూద్రుడు చదివితే నాలుక కోయాలి, వింటే చెవిలో సీసం కరిగించి పోయాలి, వేదశాస్త్రములు మాసొత్తు అని విద్యకి దూరం చేస్తే, వివక్షకి దూరం చేసిన ST, SC, BC, minority ఏ జాతులైతే ఉన్నాయో ఆ జాతులను ఉద్ధరించడానికి మరలా పుట్టిన భగవంతుడు. కలికి అవతారం అని అంటారే, ఆ కలి పురుషుడే, కలి అవతారమే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటున్నానంటే దళితులు, ST, SC, BC, అగ్రవర్ణాల్లో నిరుపేదలు తినటానికి తిండి, ఉండటానికి కట్టుకోవటానికి బట్టలు, ఉండటానికి ఇల్లు, కనీస హక్కులు కోల్పోయి బానిసత్వంతో మగ్గుతుంటే, చీకటిలో మగ్గుతుంటే ఒక వెలుగు కిరణంలా ఉదయించి దళితులకి చదువు, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నతమైన తీసుకొచ్చిన ఒక దళిత నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వృత్తిరీత్యా ఆయన న్యాయవాది. న్యాయం అతని చదువు, న్యాయం అతని సంస్కారం, న్యాయం ఆయన సభ్యతా సంస్కారం. భారతదేశ ముద్దుబిడ్డ. ఈరోజు భారతదేశంలో పుట్టినందుకు ఈ దేశానికి ప్రపంచ దేశాల్లో వెనలేని కీర్తి. ఐక్యరాజ్య సమితిలో ఆయన పుట్టినరోజుని విద్యా దినంగా ప్రకటించారు. అమెరికా అగ్రరాజ్యం సైతం అంబేద్కర్ని గొప్ప మహనీయుడిగా గుర్తించారు. మరి ఆ అంబేద్కర్ మహనీయుడిగా గుర్తించారంటే ఎవరికి వస్తుంది ఆ పేరు? భారతదేశానికి. నీకు, నాకు, ఈ దేశంలో పుట్టిన భారతీయులందరికీ కూడా గర్వకారణం భారతదేశ ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సారీ, చిన్న డిస్టర్బెన్స్ అయింది, క్షమించగలరు. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, బుద్ధిస్ట్ ఆయన.
అలాగే తత్వవేత్తలు ఉన్నారు మనకి, రూసో, అరిస్టాటిల్. రూసో, అరిస్టాటిల్ కంటే ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని గర్వంగా తెలియజేస్తున్నాం. ఆంథ్రోపాలజిస్టు, చరిత్రకారుడు. ఏ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, సమస్తం రక్తమయమని ప్రతి చరిత్రని చీల్చి చీల్చి చెండాడిన మహనీయుడు, చరిత్రకారుడు, గొప్ప రచయిత. ఈరోజు భారతీయ రిజర్వ్ బ్యాంకు ఉంది అంటే దాని రూపకల్ప రూపాయి అనే ఒక పుస్తకం రాశారు అంబేద్కర్ గారు. ఆ రూపాయి పుస్తకం నుంచే ఈరోజు మరి భారతీయ రిజర్వ్ బ్యాంకు ఏర్పడింది. అర్థశాస్త్రవేత్త. ఆ రోజుల్లో ఎకనామిక్స్ అంటే కౌటిల్యుడు, కౌటిల్యుడు is equal అర్థశాస్త్రం, అర్థశాస్త్రం is equal కౌటిల్యుడు. అటువంటిది భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ is equal అర్థశాస్త్రం, అర్థశాస్త్రం is equal doctor Babasaheb Ambedkar. అర్థశాస్త్రవేత్త, మహాపండితుడు. అలాగే ఆయన సంపాదకుడు, కొన్ని పత్రికలు కూడా ఆయన సంపాదకుడుగా పనిచేశాడు. అన్యాయాన్ని చీల్చి చెండాడిన ఒక జర్నలిస్ట్, విప్లవకారుడు. సమాజంలో సంపద కొద్దిమంది చేతుల్లో ఉంది, అది అందరిది, అందరూ ఈ దేశ సంపదకి భాగస్వాములే అని ఒక విప్లవం తీసుకొచ్చిన వ్యక్తి. చట్టం దృష్టిలో అందరూ సమానులే, ఈ దేశంలో పుట్టిన వాళ్ళకి అందరికీ సమాన హక్కులు ఉండాలని ఒక విప్లవాన్ని తీసుకొచ్చిన మహనీయుడు, మానవతామూర్తి. ఏ మతం అయితే మానవత్వం ఉంటుందో, ఏ మతం అయితే ప్రేమ ఉంటుందో, మీరు ఆ మతాన్ని నిర్భయంగా స్వీకరించవచ్చు. ఇక్కడ ఈ మతం గొప్ప, ఆ మతం తక్కువ అని కాకుండా మానవతా దృక్పథంతో చెప్పిన మహనీయుడు, శాంతికాముడు. ఎప్పుడూ కూడా చదువుతోనే ఆయన ఒకటే చెప్పాడు. మనకేం చెప్పాడు అంటే అధ్యయనం, సమీకరణ, పోరాటం. అధ్యయనం, సమీకరణ, పోరాటంతోనే మనం మన హక్కులు సాధించాలి. శాంతి మార్గంతోనే హక్కులు సాధించాలి కానీ అహింసా మార్గంలో కాదని, హింసా మార్గంలో కాదని చెప్పిన మహనీయుడు. స్త్రీ పక్షపాతి. ఇందాకే చెప్పాను, హిందూ కోడ్ బిల్లు విషయంలో, స్త్రీల విషయంలో ఆయన భారత న్యాయశాఖ మంత్రిగా కూడా రాజీనామా చేశాడు. అలాగే ST, SC, BC, minority అగ్రవర్ణాల్లో నిరుపేదలకు ఆయన ఆశాజ్యోతి. ఆయన ఒకటే కోరుకున్నాడు, భారత రాజ్యాంగంలో ST, SC, BC, minority అగ్రవర్ణాల్లో నిరుపేదలకి హక్కులు కల్పించి వారు విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఐక్యంగా వాళ్ళు ఎదగాలని కోరుకున్నాడు. వాళ్ళు భారతదేశ ఆర్థికాభివృద్ధిలో ST, SC, BC, minority అగ్రవర్ణాల్లో నిరుపేదలు సైతం ఈ దేశంలో తలెత్తుకొని తిరగాలనుకున్నాడు. అదేవిధంగా భారత రాజ్యాంగం ప్రకారం మహిళలు, నా చెల్లి, నా తల్లి, నా అక్క, ఏ స్త్రీమూర్తులైతే ఉన్నారో ఈ భారతదేశ ఆర్థికాభివృద్ధిలో స్త్రీ శక్తి పాత్ర ఉండాలని నొక్కి వక్కాణించి రాజ్యాంగంలో పొందుపరిచిన మహనీయుడు. అందుకనే నేను మొదటగా చెప్పాను, ఈ దేశంలో ఉన్న ప్రతి స్త్రీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళ కన్నీటితో కాళ్ళు కడగాలి. మహిళలకి ఆయన ఇచ్చిన స్వేచ్ఛ కానీ, ఆయన ఇచ్చిన హక్కులు కానీ ఏ మహనీయుడు ఇవ్వలేదు. ఇవ్వటమే కాదు, రాజ్యాంగంలో పొందుపరిచాడు. మీకు ఇంకో విషయం కూడా చెప్తున్నాను. ఏ వ్యక్తి అయినా సరే ఏసీ రూముల్లో ఉండాలి, చక్కగా చికెన్ బిర్యానీ తినాలి, మటన్ బిర్యానీ తినాలి, హాయిగా ఆధునిక సౌకర్యాలు, ఎలక్ట్రికల్ గూడ్స్ అన్నీ అనుభవించాలి, లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనుకునే దృక్పథంలో ఉంటారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ అంబేద్కర్ గారి పరిస్థితి ఏంటి? రాజ్యాంగం రాసే నాటికి ఆయన షుగర్ వ్యాధి. షుగర్ వ్యాధికి డాక్టర్లు ఏం చెప్తారు? సరైన టైంలో భోంచేయండి, చక్కగా రెస్ట్ తీసుకోండి, లేదు షుగర్ వ్యాధి ఎక్కువైతే దాన్ని కంట్రోల్ చేయడం కష్టం, శరీరం మొత్తం సర్టిఫికెట్ అవుతుంది, షుగర్ వ్యాధి చాలా చాలా ఇబ్బందికరమైంది మనిషి దైనందిక దినచర్యలో అని చెప్తారు. మరి ఆయన షుగర్ వ్యాధి ఉంది, ఆయనకి సరైన టైంలో ఆహారం పెట్టేవాడు లేడు, సరైన టైంలో నిద్రించే అవకాశం లేదు, కాళ్ళు పీకొస్తుంటే కూడా తన కాలుని కుర్చీ పీట మీద పెట్టి తన ప్రాణాలను తెగించి రాజ్యాంగం రాశాడు. ఎవరి కోసం రాశాడు రాజ్యాంగం? ఎవడి స్వార్థం కోసం? నీ కోసం, నా కోసం, ST, SC, BC, minority, నిరుపేదల కోసం ఆయన భారత రాజ్యాంగం రాయటం జరిగింది. ఇదే రాజ్యాంగం ఇవాళ ప్రపంచ దేశాల్లో భారత రాజ్యాంగానికి ఉన్న విలువ ఏ రాజ్యాంగానికి లేదు. ఆ రాజ్యాంగం రాసిన మేధావి ఎవరంటే ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన జీవితం ఆధునిక సౌకర్యాలు ఉపయోగించుకోలేదు. ఒక పక్కన షుగర్ శరీరాన్ని తినేస్తుంది, ఎప్పుడు చచ్చిపోతాడో తెలవదు, ఏ టైంలో పోతాడో తెలవదు. ప్రాణాలు సైతం తెగించి ఈరోజు నువ్వు చదువుకోగలుగుతున్నావు అంటే, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా నీ హక్కుల కోసం ప్రశ్నిస్తున్నావు అంటే ఇది ఎవరు ఇచ్చిన భిక్ష? ఆ మహనీయుడు ఇచ్చిన భిక్ష. ఇవాళ స్త్రీలు పురుషులతో సైతం ఉద్యోగాల్లో పోటీ పడుతున్నారంటే, ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ 1, గ్రూప్ 2, కాలేజీ లెక్చరర్స్గా, అలాగే న్యాయమూర్తులుగా మహిళలందరూ కూడా ఉద్యోగాలు చేస్తున్నారంటే ఎవరు పెట్టిన భిక్ష? భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన భిక్ష. ఈరోజు భారతదేశం ప్రపంచ పటంలో ఎలుగెత్తి చాటబడుతుందంటే అమెరికా అధ్యక్షుడు సైతం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే ప్రపంచ మేధావి, ప్రపంచానికి నాయకుడు అని చెప్పగలుగుతున్నారు అంటే ఇది మన గర్వకారణం కాదా? మన భారతదేశంలో పుట్టి ప్రపంచ దేశాధినేతలతో కొనియాడబడుతున్నాడు అంటే అంబేద్కర్ ఎవరు? మీ అన్న కాదా? మీ తాత కాదా? నీ తమ్ముడు కాదా? నీ సహోదరుడు కాదా? నీ రక్త సంబంధికుడు కాదా? ఎందుకండి అంబేద్కర్ని ఒక కులానికి, ఒక మతానికి అంటగడతారు? ఆయన జాతీయ నాయకుడు, ఇంటర్నేషనల్ లీడర్.
నీకు కొద్ది వీడియో ఎక్కువ అవుతుంది చెప్పాలంటే, కానీ బాధ కొద్దిగా నాకు ఆవేశం ఉంది. ఆయన గురించి మాట్లాడాలంటే నాకు మాటలు కూడా రావటం లేదు. కానీ ఒక్కటి మట్టి గుర్తుపెట్టుకోండి, అమెరికా, ఇంకో విషయం కూడా చెప్తాను, ఒక్క నిమిషం. అది కూడా ప్రపంచంలో ఎకనామిక్స్ అర్థశాస్త్రవేత్తలు అందరూ కూడా ఒక సమావేశమయ్యి, ప్రపంచ దేశాల్లో ఉన్న ఆర్థికవేత్తలందరూ సమావేశమయ్యి, చాలా దేశాల్లో క్యాపిటలిజం చూసాం, కార్ల్ మార్క్స్, లెనినిజం చూసాం, మావోయిజం చూసాం, ప్రజాస్వామ్యం చూసాం, పెట్టుబడిదారీ విధానం చూసాం. ఇన్ని ఇజాలు ఉన్నాయి కదా. అసలు ప్రపంచంలో పేదరికం పోవటానికి ఏ సిద్ధాంతాన్ని మనం అవలంబిస్తే అది సూటబుల్గా ఉంటుంది అని చర్చ జరిగినప్పుడు, వివిధ దేశాల రాజ్యాంగాలన్నీ కూడా పరిశోధన చేసినప్పుడు, భారతదేశంలో భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పరిశీలించినప్పుడు అక్కడున్న ప్రపంచ ఆర్థిక శాస్త్రవేత్తలందరూ ఏం చెప్పారు అంటే, ప్రపంచంలో పేదరికం పోవాలి అంటే పేదవాడు కూడా ఆ దేశంలో, ఏ దేశంలో కానీ, అమెరికా కానీ, లండన్ కానివ్వండి, మరి బ్రిటన్ కానివ్వండి, ఫ్రాన్స్ కానివ్వండి, చైనా కానివ్వండి, పాకిస్తాన్, ఏ దేశమైనా సరే ఆ దేశంలో పేదవాడు ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే అది భారతదేశంలో ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఆ దేశంలో ఇంప్లిమెంట్ చేస్తే ఆ దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది. ఆ దేశంలో ప్రజలందరూ కూడా విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నతమైన స్థితికి ఎదుగుతారని చెప్పడం జరిగింది. అంత పరిశోధన చేసిన తర్వాత ఈరోజు భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుట్టినరోజుని ప్రపంచ విద్యా దినంగా ప్రకటించారు. వాళ్ళు పిచ్చోళ్ళు కాదండి. గర్వపడు భారతీయుడిగా మన దేశంలో పుట్టినందుకు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినందుకు, మన భారత రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలన్నీ కొనియాడుతున్నందుకు, ప్రపంచ విద్యా దినంగా ప్రకటించినందుకు, ఒక భారతీయుడిగా మనం పుట్టినందుకు, అంబేద్కర్ మన భారతీయుడు అయినందుకు, మనం మన పరిపాలనా విధాన వ్యవస్థని రాసిన రాజ్యాంగ నిర్మాత అయినందుకు మనందరం గర్విద్దాం. ఆయన గురించి చెప్పుకుంటూ పోతే చాలా మ్యాటర్ అవుతుంది. ఫైనల్ కూడా చెప్తున్నాను. ఏమండి, శూద్రుడు వేదం వింటే చెవిలో సీసం కరిగించిపోయాలి, చదివితే నాలుక కొయ్యాలి. అటువంటి సామాజిక పరిస్థితుల్లో ఇన్ని డిగ్రీలు, ఇన్ని చదువులు ఆయన ఎలా చదవగలిగాడు? ఎన్ని ఆర్థిక ఇబ్బందులు అనుభవించాడు? శుభ్రంగా తిన్నాడా? కంటికి నిద్రపోయాడా? కనీస సౌకర్యాలు అనుభవించాడా? ఎన్ని కష్టాలు పడ్డాడు ఆ మహనీయుడు. ఈరోజు భారతదేశం ప్రపంచ పటంలో ఎవరెస్ట్ శిఖరం కంటే ఎక్కువ కీర్తితో మరి ఇవాళ పొగడబడుతుందంటే, అమెరికా అధ్యక్షుడు సైతం, ఐక్యరాజ్య సమితి సైతం ఆయన పుట్టినరోజుని ప్రపంచ విద్యా దినంగా ప్రకటించారంటే అది సామాన్యమా? అందుకే అంటున్నాను, అంబేద్కర్ అనేవాడు ఒక వ్యక్తి కాదు, కారణ జన్ముడు. ఏ మతాల్లో అయితే ప్రవర్తనను గొప్పగా చూస్తామో, ఏ మత సిద్ధాంతాలను బట్టి వారిని దేవుడిగా కొలుస్తామో, ఆ దేవుళ్ళ యొక్క ఆశీస్సులతోనే కారణ జన్ముడిగా ఈ భారతదేశంలో పుట్టాడని నేను మనస వాచ కర్మణ విశ్వసిస్తున్నాను. దయచేసి ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. దయచేసి భావోద్రేకం అలా ఉంది. ఆ మహనీయుడిని మరి ప్రపంచ విద్యాదినంగా ప్రకటించడం, ప్రపంచ మేధావుల్లో మొట్టమొదటి వ్యక్తిగా గుర్తించటం, మరి భారత రాజ్యాంగానికి ప్రపంచ దేశాల్లో గొప్ప కీర్తి విలువలు గుర్తించటం, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత కొద్దిగా ఆవేదనకు లోనయ్యాను. ప్రపంచ దేశాల్లోనూ ప్రపంచ విశ్వవిద్యాలయాల్లో అంబేద్కర్ విగ్రహాలు ప్రతిష్ఠిస్తూ ఉంటే ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో అంటరానితనం అనుభవించి అన్ని బాధలు అనుభవించిన మహనీయుడి గురించి చెప్పుకోవటానికి ఎందుకు నోరు రావటం లేదు? భారతదేశ విశ్వవిద్యాలయాల్లో ఆయన విగ్రహాలు ఎందుకు ఆవిష్కరించట్లేదు? భారత కరెన్సీ నోటుపై అంబేద్కర్ బొమ్మ ఎందుకు పెట్టడం లేదు? రిజర్వ్ బ్యాంక్కి నిర్మాణకర్త ఆయన రాసిన రూపాయి పుస్తకం నుంచే భారతీయ రిజర్వ్ బ్యాంక్ నెలకొల్పబడ్డది. అటువంటి మహనీయుడి యొక్క బొమ్మ భారతదేశ 100 రూపాయల నోటు మీద ఎందుకు ముద్రించడం లేదు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను, ఒక్కసారి ఆలోచించండి. ప్రపంచ మేధావి మనం గుర్తించకముందే, తల్లి గర్భం నుంచి భూమి మీద పట్టకముందే, భారతదేశం ప్రపంచ మేధావి అని చెప్పకముందే ప్రపంచ దేశాలన్నీ ప్రపంచ మేధావి, ప్రపంచ మేధావి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని వేనేళ్ళ కొనియాడాయి. మరి మన దేశంలో ఆయన పుట్టడం తప్ప ఆయనకు మనం ఏం చేసాము ఆ మహనీయుడికి? ఈరోజు ఒక సర్పంచి కానీ, వీడియో ఎక్కువ అవుతుంది, ముగిస్తాను. ఒక సర్పంచి కానీ, ఒక మున్సిపాలిటీ కౌన్సిలర్ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక పార్లమెంట్ సభ్యుడు కానీ, ఒక ప్రైవేట్ సంఘాలు, పబ్లిక్ రంగాలు అన్నింటిలో కూడా నాయకత్వ లక్షణాలతో పరిపాలనా దక్షత కలిగించాడు అంటే ఆ మహనీయుడు రాసిన రాజ్యాంగం. ఆ రాజ్యాంగ ఫలాలు అనుభవిస్తూ మనం ఆ మహనీయుడిని ఏనోళ్ళు కొనియాడకపోవటం అది మనం చేసుకున్న పాపం. ఎందుకంటున్నానంటే ఆయన ఎంతో మంచి చేశాడు, మంచిని గుర్తించాలి. ఏ మత గ్రంథం అని అదే చెప్తుంది. మంచి పనులు ఎవడైతే చేస్తాడో, నువ్వు మంచి చేయకపోయినా మంచి చేసేవాడిని గుర్తించి ఆ మహనీయుడికి ఒక నమస్కారం పెట్టు, అది భగవంతుడికి పెట్టిన దాంతో సమానం.
దయచేసి ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసు క్షమించగలరు. వీడియో చాలా పెద్దదైంది. నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు Battula Ramesh Babu. నా సెల్ నంబర్ 8978197274. మరొక్కసారి భావోద్రేకానికి గురయ్యాను. ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరని హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. బలో స్వతంత్ర భారత్ కీ జై, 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 బలో స్వతంత్ర భారత్ కీ జై. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.